హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు అయితే లక్ష్మి అండి. మేము బాగున్నాం, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు అయితే వచ్చేసి నా తిప్పలు అయితే చూడండి. నాకైతే నిజంగా చాలా బాధ అనిపించేసింది. నేను ఎప్పుడు మటన్ అని చికెన్ అని కొయ్యను అనమాట. అంటే కట్ చేయను, కొయ్యను. మా ఆయన అయితే అన్నీ కోసిచ్చి నీట్గా కడిగిచ్చి వెళ్తాడు. అప్పుడు నేను ఏదైనా కూడా చేసుకోనికి ట్రై చేస్తా, కూర ఏదన్నా కానీ చేయనీకి. ఈరోజు అయితే ఇవైతే తీసుకొచ్చాము. మా ఆయనకు తెలియకోకుండా మా తమ్ముడు అయితే ఇచ్చాడని తీసుకొని వచ్చి ఇవి చేయాలంటే నా తిప్పలు చూడండి. ఏదో మా ఆయన వస్తే సర్ప్రైజ్గా అలా చేసి పెడితే తింటారులే అని చెప్పి ఇంకా నా తిప్పలు అయితే మామూలుగా లేవన్నమాట. ఇవన్నీ కట్ చేసేకి ఎలాగో అలాగో మొత్తానికి అయితే అన్నీ కట్ చేసుకుంటున్నానండి. దీనికి తోళ్ళు అసలు నాకు చెప్పాలన్నా ఎట్లెట్లా ఉంది, అయినా కూడా తొందర తొందరగా అయితే మట్టుకు చేశానండి. వచ్చేసి ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కట్ చేసుకున్నాను. కట్ చేసి నాకైతే చాలా టైం పట్టింది అబ్బా. ఎప్పుడన్నా కానీ నేను చూడను చూడలే, ఇంకా ఫస్ట్ టైం చూశాను అనమాట. ఇంకా మా వాడు చేస్తే బాగా తింటారులే చెయ్యి అని చెప్పాడు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా చేయనీకైతే ట్రై చేశాను. ఎట్లా కావాలంటారు నాకు అస్సలు నిజంగా వంకాయలు కోసినట్టే అనిపించింది. వంకాయ టమాటా పండ్లు కోసినా కూడా నాకు ఇంత యాసిరిక రాదేమో. అలాగా మాంసం కోయాలంటే నాకు నిజంగా ఈ ఫస్ట్ టైం అయితే అనిపించింది. తినడం వద్దు, కోయడం వద్దురా నాయన స్వామి అనిపించింది. అట్లా ఉంది అనమాట. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఎందుకంటే కొద్దిగా సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే వీడియో ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఫుల్ వీడియోలు చూసిన ప్రతి ఒక్కరూ ఒక చిన్న కామెంట్, బాగుందా బాగాలేదా, ఇంకొక వీడియో ఏమన్నా చేయాలా, ఏదో ఒకటి మీ సజెషన్ అయితే ఇక్కడ ఇవ్వండి ప్లీజ్. అలాగే వచ్చేసి నేరడు అంటారు కదా, అది కూడా కోసేసి చిన్న చిన్న ముక్కలుగా అన్నీ ఇక్కడైతే నీట్గా కడిగేసి పెట్టాను. నేరడైతే నీళ్ళు ఊరుతుందని చెప్పేసి ఉడుకు నీళ్ళల్లో వేసి పెట్టాను. అలా రెండుసేపు పొయ్యి మీద పెట్టేశాను. దాంట్లోకి చపాతి చేస్తున్నాను. ఎందుకంటే అలా చపాతి చేసి ఇలా ఈ మొత్తం ఫ్రైగా వేయించి మా ఆయనకు పెడితే ఏమంటాడో చూద్దామని అదే సర్ప్రైజ్గా పెడదాంలే అని చూశాను. మొత్తానికైతే చపాతీ అయిపోయింది. ఇక్కడైతే మళ్ళీ నేను అవన్నీ వాటర్ పోసి కొద్దిగా ఉప్పు పసుపు ఇవన్నీ వేసి మెత్తగా అలా ఉడకబెట్టాను ఒక 2 విజిల్లు అయితే. ఇంక ఇదంతా వాటర్లో వేడి నీళ్ళల్లో మొత్తం అలా ఉడికించాను. ఇంక ఇవి రెండు తీసుకుపోయి డైరెక్ట్ నూనెలో వేసేసాను అనమాట. నూనెలో వేసేసి అంత బాగా మగ్గిచ్చేసి పెట్టాను. ఈ నేరడ ఇవి రెండు కలిసేసి అలా నూనెలో మగ్గిచ్చేసి చూడండి, ఎంత చూస్తేనే తినబుద్ధి అవుతున్నాయి, అంత బాగున్నాయి అన్నమాట. కానీ నేను తినలేదు, ఎందుకంటే నేనే చేసి నేనే తినాలంటే నా చేత కాదండి బాబు అని చెప్పేసి ఇంకా తినలేదు. మొత్తానికైతే అల్లం వెల్లుల్లి కొత్తిమీర ఇవన్నీ గ్రైండ్ అదే మిక్సీకి పట్టేసి ఇలా వేసేసాను. అవన్నీ వేసిన తర్వాత కొద్దిగా అంతా అలా మసాలా అంతా కలబెట్టుకోవాలన్నమాట. కొద్దిగా వేయించితేనే చాలా బాగుంటుంది. ఇంకా ధనియా పౌడర్, కారం పొడి, పసుపు, ఉప్పు ఇవన్నీ తగినన్ని తగినన్ని అంతా వేసుకొని అంతా అదే అంతా గంటె తీసుకొని కింది పైకి పైది కిందికి అంతా అలా కలబెట్టేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే తినలేదు, మా ఆయన తిని చాలా బాగుంది మా అని చెప్పాడు. అంటే చెప్పాడు బాగుందని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా వచ్చింది ఏంటనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. Bye friends.